అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం మబాద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. నా ధార్మిక సహోదరులారా, ఈరోజు నేను మీ ముందుంచే అంశము షహీదు కాబడిన ముస్లిం అమరవీరుడు అనే అంశంతో నేటి నా ప్రసంగం ఉంటుంది. షహీద్గా మృత్యు చెందిన వ్యక్తి అల్లాహ్ వద్ద 6 విధాలుగా బహుమానం పొందుతాడు. ఇక హదీస్ గ్రంథాన్ని మనం పరిశీలించినట్లయితే హజరత్ మిఖ్దాం బిన్ మాది కరబ్ రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, షహీద్కు అల్లాహ్ వద్ద 6 విశిష్టతలు ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. అందులో మొదటిది ఏమిటి అంటే, మొదటి రక్తపు చుక్క కారిన వెంటనే క్షమించబడతారు. ఎవరు? అల్లా మార్గంలో ప్రాణాన్ని విడిచిన వ్యక్తి, అల్లా మార్గంలో షహీద్ అయిపోయిన వ్యక్తి రక్తపు చుక్క కారిన వెంటనే క్షమించబడతాడు. అల్లాహుతాలా షహీద్గా మరణించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే రెండో విషయం, స్వర్గంలో అతని నివాసాన్ని అతనికి చూపించబడుతుంది మరియు సమాధి శిక్ష నుండి కాపాడబడతాడు. ఆ భాగ్యాన్ని అల్లాహ్ తఆలా ప్రసాదించుగాక మనందరికీ కూడాను. ధార్మిక సహోదరులారా, సమాధి శిక్ష మామూలు విషయం కాదు. కాబట్టి ఇలాంటి మరణం పొందిన వ్యక్తికి అల్లా దగ్గర ఆ యొక్క బహుమానం అనేది లభిస్తుంది. అలాగే ఇక మూడో విషయం, అతి పెద్ద ప్రళయ భయాందోళనకు గురి కాకుండా శాంతి ప్రాప్తమవుతుంది అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. మరి అలాగే విశ్వాసం మాధుర్యాన్ని ఆస్వాదిస్తాడు అని చెప్పేసి అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. విశ్వాసం యొక్క మాధుర్యం ఏంటో ఆ వ్యక్తి ఆస్వాదిస్తాడు. ఇక అలాగే ఐదో విషయము, అతి పెద్ద కళ్ళు గల హుర్ అప్సరసతో వివాహం జరుగుతుంది. ఎలాంటి అనుగ్రహాలు చూసారా మిత్రులారా అల్లా మార్గంలో షహీద్ అయిపోయినటువంటి వ్యక్తికి. ఇక ప్రళయము రోజున ఖయామత్ నాడు 70 మందిని చుట్టాలకు స్వర్గానికై సిఫారసు అతని వైపున అంగీకరించబడుతుందని చెప్పేసి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. ఈ ప్రస్తావన హదీస్ గ్రంథం తిర్మిజీ హదీస్ నంబర్ 1663లో, అలాగే సహిహా ఇబ్నె మాజా 2799 హదీస్ నంబర్. మరి అలాగే మిత్రులారా, హజరత్ సహల్ బిన్ హునైఫ్ రదియల్లాహు తఆలా అన్హు ఉల్లేఖనంలో వచ్చినటువంటి యొక్క హదీస్ ఏంటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, సంకల్ప శుద్ధితో షహీదుగా మరణించాలని కోరుకున్న వ్యక్తికి అల్లాహ్ షహీదుల ఉన్నత స్థానాన్ని ప్రసాదిస్తాడు. ఒకవేళ అతనికి తన పడకపైనే మృత్యువు జరిగినా సరే అని చెప్పేసి అన్నారు. మిత్రులారా, ప్రస్తావన హదీస్ గ్రంథం సహీ ముస్లిం 3532లో ఈ యొక్క హదీసు పొందుపరచడం జరిగింది. మిత్రులారా, మరొక సందర్భంలో ఇన్షా అల్లా మరిన్ని విషయాలు నేను తీసుకుని వస్తాను మీ ముందుకు. అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా సుబ్హానా ఉతాలా బ్రతికి ఉన్నంత కాలం కూడా అల్లా సుబ్హానా ఉతాలా ఈ ఇస్లాంపై ఉంచు అల్లా. మరణం వచ్చే రోజున అల్లా సుబ్హానా ఉతాలా ఏ మరణాన్ని అయితే ఇష్టపడుతున్నావో, ఎప్పటి వరకు ఏదైతే షహీద్ గురించి మేము చెప్పుకున్నామో అలాంటి షహీద్ యొక్క మరణాన్ని మాకు ప్రసాదించు అల్లా. ఓ అల్లా సుబ్హానా ఉతాలా, మా వల్ల తెలిసి తెలియక జరిగే తప్పిదాలను క్షమించు అల్లా. మా కష్టాలను లాభాలుగా మార్చు, మా పాపాలను పుణ్యాలుగా మార్చు అల్లా. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. రబ్బనా తకబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం. మిత్రులారా, సహోదరులారా, ఇదే ఆడియోలో మీరు ఏదైతే వింటున్నారో స్క్రీన్ మీద కనిపించే యొక్క నెంబర్ని కాంటాక్ట్ చేస్తే మాకు ఉన్నటువంటి యొక్క గ్రూపుల్లో, అలాగే స్త్రీలైతే మాకు స్త్రీలు ఏదైతే గ్రూపులు రన్ చేస్తున్నారో ఆ గ్రూపుల్లో మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి పైన నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు, మా గ్రూపుల్లో చేరి ధార్మిక విద్యని అభ్యసించవచ్చు.